జిహెచ్ఎంసీలో జీతాలు పెంచి ఇతర చోట్ల పెంచకపోవడమా? పర్మనెంట్ చేయాలి ఎన్ఎంఆర్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ. పర్మనెంట్ చేయాలి ఎన్ఎంఆర్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ. పర్మనెంట్ చేయాలి ఎన్ఎంఆర్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ. మున్సిపల్ కార్మికులకు నెలకి ఇరవై నాలుగు వేల రూపాయల జీతం, నెలకి ఇరవై నాలుగు వేల రూపాయల జీతం.
ఇవ్వాలి, ఇవ్వాలి,
మున్సిపల్ కార్మికులందరికీ నెలకి ఇరవై నాలుగు వేల రూపాయల జీతం, నెలకి ఇరవై నాలుగు వేల రూపాయల జీతం, నెలకి ఇరవై నాలుగు వేల రూపాయల జీతం.
ఇవ్వాలి, ఇవ్వాలి, ఇవ్వాలి. ఐఎఫ్టియు జిందాబాద్, జిందాబాద్. జిహెచ్ఎంసి తరహాలో రాష్ట్రంలోని మున్సిపల్ కార్మికులందరికీ
జీతాలు పెంచాలి,
వేతనాలు పెంచాలి. జిహెచ్ఎంసి తరహాలో మున్సిపల్ కార్మికులందరికీ సిగ్గు సిగ్గు జీలో వేతనాలు పెంచి మిగతా చోట్ల పెంచకపోవడమా?
పెంచాలి.
ఐఎఫ్టియు జిందాబాద్, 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 జిందాబాద్. పర్మనెంట్ చేయాలి కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ వర్కర్లందరినీ వెంటనే పర్మనెంట్ చేయాలి. కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ మున్సిపల్ కార్మికులు ఐఎఫ్టియు మున్సిపల్ కార్మికులందరికీ నెలకు ఇరవై నాలుగు వేలు వేతనం. మున్సిపల్ కార్మికులందరికీ నెలకు ఇరవై నాలుగు వేతనం. మున్సిపల్ కార్మికులందరికీ నెలకు వే ఇరవై నాలుగు వేల రూపాయల వేతనం. ఐఎఫ్టియు జిందాబాద్, జిందాబాద్. ఐఎఫ్టియు జిందాబాద్, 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 జిందాబాద్. సిగ్గు సిగ్గు జిహెచ్ఎంసీలో వేతనాలు పెంచి మిగతా చోట్ల పెంచకపోవడమా?
ఇఫ్టు ఇఫ్టు జిందాబాద్, ఇఫ్టు ఇఫ్టు జిందాబాద్. వెంటనే పర్మనెంట్ చేయాలి ఎన్ఎంఆర్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ వెంటనే. ఎన్ఎంఆర్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ వెంటనే పర్మనెంట్ చేయాలి.
అడిగేస్తున్నా, అడిగేస్తున్నా.
ఎన్ఎంఆర్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ వెంటనే. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఎన్ఎంఆర్ కార్మికులందరినీ వెంటనే.
పోరాడదాం కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వ్యవస్థ రద్దయ్యే వరకు. పోరాడదాం కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ పర్మనెంట్ చేసే వరకు. పోరాడదాం కార్మికుల హక్కులు సాధించుకునే వరకు. ఐఎఫ్టియు జిందాబాద్.
ఇటీవల జిహెచ్ఎంసీలో జీతాలు పెంచుతూ రాష్ట్ర మున్సిపల్ శాఖ మాత్యులు కేటీ రామారావు గారు ప్రకటించారు. ఒక్క జిహెచ్ఎంసీలో మాత్రమే జీతాలు పెంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మున్సిపల్ కార్మికులకు జీతాలు పెంచకపోవడం అత్యంత విచారకరం. కార్మికుల్ని విభజించి పాలించే విధానాన్ని రాష్ట్ర ప్రభుత్వం అనుసరిస్తుంది. ఇది సరైనటువంటిది కాదు. అదేవిధంగా గతంలో కూడా ఇదే ప్రభుత్వం రెండు వేల పదిహేనులో రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె జరుగుతుంటే కేవలం జిహెచ్ఎంసీలో మాత్రమే పెంచి ఇతర చోట్ల పెంచకపోవడం, ఆ తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఉధృతంగా సమ్మె చేసిన ఫలితంగా రెండున్నర సంవత్సరాల క్రితం జీతాలు పెంచుకోవడం జరిగింది. ఈ రెండున్నర సంవత్సరాల కాలంలో నిత్యావసర వస్తువుల ధరలు విపరీతంగా పెరిగాయి. ఈ పెరిగినటువంటి ధరలు తట్టుకోవాలంటే జీతాలు పెంచుకోక తప్పనటువంటి పరిస్థితి వచ్చింది. అందుకే ఇవాళ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కింద పనిచేస్తున్నటువంటి కార్మికులకు నెలకు ఇరవై నాలుగు వేల రూపాయల జీతం ఇవ్వాలనేది మా ఐఎఫ్టియు రాష్ట్ర కమిటీగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎన్ఎంఆర్ కార్మికులను, కాంట్రాక్ట్ వర్కర్స్ని, అదేవిధంగా అవుట్సోర్సింగ్ కార్మికులను, ఈ మూడు కేటగిరీలకు చెందినటువంటి కార్మికులందరినీ కూడా పర్మనెంట్ చేయాలని చెప్పి.